హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నవరాత్రి స్పెషల్ ఐదో రోజు అమ్మవారికి ఇష్టమైన daddojanam చేసి చూపిస్తున్నా. daddojanam అంటే తాలింపు పెట్టి పెరుగన్నంలో కలిపేయడం అని అనుకోవచ్చు కదా. అలా కాకుండా కొంచెం డిఫరెంట్ ఉంటుందండి ప్రాసెస్. టేస్ట్ అయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. వెన్నపూస నోట్లో పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఈ daddojanam recipe కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఇంట్లో ప్రసాదంలో చేసి పెట్టండి. ఈ daddojanam recipe ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు daddojanam రెడీ చేసుకోవడానికి ముందుగా రైస్ రెడీ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పులన్నర వరకు వాటర్ యాడ్ చేసుకోండి. జనరల్గా అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ వేసుకుంటాం కదండి, అప్పుడు నార్మల్గా పలుకులా వస్తుంది. ఇప్పుడు దద్దోజనానికి మాత్రం రైస్ మెత్తగా ఉండాలండి. హాఫ్ కప్ ఎక్స్ట్రా యాడ్ చేయడం వల్ల మీకు రైస్ కూడా మెత్తగా బాగా వస్తుంది. ఇలా రైస్ కంప్లీట్గా ఉడికిపోయాక పప్పు గుత్తి తీసుకొని బాగా మెదుపుకోవాలి. ఎక్కడ రైస్లా కనిపించకుండా మెత్తగా ఉండడం వల్ల daddojanam తిన్నప్పుడు కూడా వెన్నపూసలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా దగ్గరికి మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో ఒక కప్పు వరకు పాలు వేసుకోండి. ఏ కప్తో రైస్ వేసుకుని కుక్ చేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. పాలు వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు రైస్కి పట్టి ఈ రైస్ కూడా కొంచెం థిక్ అవుతుంది. ఇలా పాలు వేయడం వల్ల daddojanam కూడా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. 5 నిమిషాలైతే చూడండి, పాలు మొత్తం రైస్కి పట్టి కొంచెం బాగా దగ్గరికి చిక్కపడింది కదా. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఏ కప్తో రైస్ వేసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్నప్పుడు మాత్రం ఇలా గడ్డ పెరుగు ఉండాలి. ఇలా గడ్డ పెరుగు ఉండడం వల్ల కమ్మగా ఉంటుంది, daddojanam టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకటి పచ్చిమిర్చి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. పెరుగు, సాల్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాక రైస్ అంతటికీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకొని ఈలోపు తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దద్దోజనంలో తాలింపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పావు టీ స్పూన్ ఇంగు వేసుకోండి. 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 5-6 వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి. దద్దోజనంలో పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా కొరుక్కుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. daddojanam కమ్మగా ఉంటుంది కదా, అవి కొంచెం స్పైసీ కాబట్టి తిన్నప్పుడు బాగుంటుంది.
కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, తాలింపు ఫ్రై అయిపోయింది కదా. ఇలా తాలింపు రెడీ చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పెరుగన్నం వేసుకోండి తాలింపులో. ఇలా పెరుగన్నం వేసుకున్నాక తాలింపు అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా daddojanam రెడీ చేసుకున్నాక ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మీరు దేవుడికి నైవేద్యంలా పెట్టచ్చు. బ్రేక్ఫాస్ట్ లాగైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఈజీగా చేసి పెట్టేయచ్చు. చూసారు కదండి కమ్ము కమ్ముగా ఉండే daddojanam రెసిపీ. ఈ విధంగా చేశారంటే అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ లానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి అమ్మవారికి ఇష్టమైన daddojanam రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, thanks for watching.